ఇక చాలురా నా మొగడా అన్నాను. నా మాటకి ఆయన నవ్వి, ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, అప్పుడే చాలు అంటావేంటి? నాలో వేడి ఎలా తగ్గిస్తావో మరి నేను చూస్తాను అని నా ఎదసొంపులను ముద్దాడాడు. ఆయన ఎడం చేతితో చీర మీద నుంచే నా నడుముని నొక్కారు గట్టిగా. నేను వెంటనే బావగారిని గట్టిగా పట్టేసుకున్నాను. ఆయన నా ఎద అందాలను, నా శరీరం మొత్తాన్ని గట్టిగా నొక్కేస్తున్నారు. నేను మంచంపై మెలికలు తిరుగుతూ ములుగుతున్నాను. బావగారు నా మీద చేతులు తీసి ముద్దులు పెట్టుకుంటూ నా బొడ్డు దగ్గరికి వెళ్ళారు. అక్కడ కొంచెం సేపు ముద్దు పెట్టి కిందకి వెళ్ళి నా చీర కుచ్చిళ్ళు మీద చెయ్యి వేశారు. నేను ఆయన్ను ఆపి, మీరు ఏమి చేసినా చీర పైకి లేపకుండా, చీర విప్పకుండా చేయండి అన్నాను. చీర మాత్రం విప్పకూడదు అన్నాను. బావగారు ఏమీ అర్థం కాక నన్ను అలాగే చూస్తున్నారు. మళ్ళీ చెప్పా, మీరు ఏమి చేసినా చీర పైకి లేపకుండా, చీర విప్పకుండా చేయండి అన్నాను కొంటెగా. వెంటనే బావగారు నా కాళ్ళని దూరం చేసి అలాగే నా పైకి వచ్చారు. ఆయన చేసిన పనికి నాకు నవ్వు ఆగలేదు. ఏమి చేస్తారా అని అనుకుంటుంటే బొడ్డు కాస్త కింద ముద్దు పెట్టుకున్నారు. నాకు ఎక్కడో తీయని పులకరింపు. అలా 2-3 ముద్దులు పెట్టారు. నేను కళ్ళు మూసుకుని సుఖాన్ని అనుభవిస్తున్నాను. ఇంతలో బావగారు నా మీద నుండి ఒకసారిగా లేచారు. ఆయనతో పాటు చీర కూడా పైకి లేచిపోయింది. బావగారికి నా పూర్తి అందం ఒకసారిగా దర్శనం ఇచ్చింది. బావగారు కొంచెం సేపు అలానే తనివితీరా చూసుకుని మళ్ళీ తలకాయ నా బొడ్డు కింద పెట్టారు. ఈసారి ఏకంగా నాలుకను నా బొడ్డులోకి పెట్టేశారు. నాకు ఒకసారిగా షాక్ కొట్టినట్టు నరాలు జివ్వుమన్నాయి. మొత్తం జివ్వుమని లాగేశాయి. బావగారు అలానే నాలుకతో లోపలికంట ఎంత వరకు వెళ్తుందో అంతవరకు పెట్టి నా స్వర్గం చూపిస్తున్నారు. నాకు ఫస్ట్ టైం బాధనే కాదు, ఇంత సుఖాన్ని కూడా తట్టుకోలేము అని తెలిసింది. మా ఆయన కూడా ఎప్పుడూ నాకు ఇలా చేయలేదు. అప్పుడప్పుడు ముద్దు పెడతారు తప్ప ఇలా చేయలేదు. ఈ సుఖం తట్టుకోలేక కళ్ళు మూసుకొని నా చేతులు వెనక్కి పెడితే మంచానికి ఉన్న కర్ర దొరికింది. దాన్నే గట్టిగా పట్టేసుకుని నొక్కుతున్న నా రెండు చేతులతో నా ఒళ్ళు అంతా తిమ్మిరిగా అయిపోయింది. బావగారు అలానే ఒక చేతితో నా ఎద అందాల నొక్కుతూ రెండో చేతితో నా సీటు నొక్కుతూ బొడ్డుని తెగ నాకేస్తున్నారు. నాకు ఎప్పుడు దొరకనంత సుఖం దొరుకుతుంది. ఇంకా నేను తట్టుకోలేక నా చేతిని తీసి బావగారి తల మీద వెయ్య.
వేసి గట్టిగా నొక్కుకోవడం మొదలుపెట్టాను. నేను అలా చేసేటప్పటికి బావగారు ఇంకా రెచ్చిపోయారు. నా నడుమునే రెండు చేతులతో పట్టుకుని గట్టిగా ఒత్తుతున్నారు. నాకు ఆ సుఖం తట్టుకోలేక బావగారిని గట్టిగా వాటేసుకున్నా. ఆయన నా కళ్ళలోకి చూస్తూ నా మీదకి వచ్చారు. నా మీద పడుకుని ఏంటి, ఎలా ఉంది అని అడిగారు. నేను బావగారిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని ఇప్పుడు వరకు నేను చూడని, నేను పడని సుఖాన్ని నాకు చూపించారు అన్నాను. ఆయన వెంటనే నా ఎద మధ్య మొహం పెట్టి నా నడుము నొక్కుతున్నారు. అప్పుడు వరకు తెలియంది నాకు అప్పుడు తెలిసింది బావగారు ఇంకా ఆపుకోలేకపోతున్నారని. అది నాకు అర్థమైన తర్వాత నా నరాలు జివ్వుమన్నాయి. నేను నా చేతిని కిందకు పెట్టి పట్టుకున్నాను. నేను అలా చేసేటప్పటికి బావగారికి ఒక్కసారిగా కసి ఎక్కువైపోయినట్టుంది. వెంటనే నా చీర లాగేసి పక్కన పడేశారు. తర్వాత లోపలివి కూడా తీసి పక్కన పడేశారు. నేను ఇప్పుడు మొత్తం ఏమీ లేకుండానే బావగారు కూడా లుంగీ తీసి పడేశారు. నేను అప్పుడు చూశాను అలా కళ్ళారా. బాబోయ్, చాలా అవక్కాయ చూసి బావగారు నా మీదకి ఎక్కేశారు. అప్పుడు ఆయన బాబోయ్ చేతికి సరిపోవడం లేదు, కౌగిలి చేసుకుందామంటే ఇంకో చేతితో బావగారి జుట్టులోకి చెయ్యి పెట్టి దగ్గరికి తీసుకుని నా పెదాలు ఆయన పెదాలతో కలిపేశాను. ఇద్దరం ఒకరి పెదాలు ఒకరు జుర్రుకుంటున్నాము. బావగారు నాకు ముద్దు పెడుతూనే నా కాలుని దూరం జరిపి నాలోకి దిగిపోవడానికి సిద్ధమైపోయారు. బయట గట్టిగా ఉరిమింది. నేను వెంటనే తేరుకుని బావగారిని పక్కకి నెట్టేసి మంచం దిగి చీర కట్టుకోవడం మొదలుపెట్టాను. బావగారు మంచం మీద కూర్చుని నన్ను అలానే చూస్తున్నారు. బావగారికి నేను ఏమి చేస్తున్నానో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయారు. నేను మంచం దిగి చీర కట్టుకోవడం చూసి బావగారికి ఏమీ అర్థం అవ్వక నన్ను చూస్తూ ఏమైంది అని అడిగారు. బయట గట్టిగా ఉరుముతుంది, పైన బాబు ఒక్కడే పడుకున్నాడు, వాడు లేకపోతే భయపడతాడు అన్నాను. దానికి ఆయన ఓరి నువ్వు దాని గురించి భయపడేది, నేను ఇంకా ఏమన్నా అయ్యింది అనుకుని కంగారు పడ్డాను అని మంచం మీద నుంచి దిగి నా దగ్గరికి మళ్ళీ వచ్చి వెనక నుంచి చుట్టేశారు. నేను ఆగండి బావగారు, నేను మేడ మీదకి వెళ్తాను, వదలండి నన్ను అన్నాను. దాని గురించి కంగారు ఎందుకు, నేను కూడా వచ్చేస్తాను కదా, పైకి మీ గదిలోనే పెట్టేద్దాం దుకాణం అన్నారు. వద్దు బావగారు, బాబు ఉంటాడు రూమ్లో, మా రూమ్లో వద్దు, నన్ను వదిలేయండి, నేను వెళ్తాను అనేలోగా నన్ను బావగారు అమాంతం ఎత్తేసుకున్నారు. నేను అప్పటికి లంగా ఒకటే వేసుకున్నాను. ఇంకా చీర కట్టుకోలేదు. పైగా కప్పుకున్న నన్ను లంగాతోని ఎత్తుకుని మేడ మీదకు తీసుకుని వెళ్తున్నారు. నేను నా రెండు చేతులతో ఆయన మేడని గట్టిగా పట్టుకున్నాను. నన్ను ఎత్తుకుని మెట్లు ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటే ఆయన బాధ చూసి బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి నా చెయ్యి ఒకటి కిందకి పెట్టాను. అక్కడ నాకు బావగారి లుంగీ కానీ ఇంకా ఏమీ దొరకలేదు. నేను ఇంకా కొంచెం కిందకి పోనిచ్చాను. బావగారి తొడ తగిలింది. అయితే బావగారు ఇంకా ఏమీ వేసుకోలేదు అనుకుంటూ మెట్లు ఫాస్ట్గా ఎక్కేశారు. మా రూమ్లోకి తీసుకెళ్లి మంచం మీద పడేశారు. బాబు కూడా పెద్ద మంచం మీదే ఉన్నాడు. బావగారు నా మీద పడుతుంటే అప్పుడు బాబు ఉన్నాడు, లేచిపోతాడు అని చెప్పాను. నేను లేచి బాబు వేరే మంచం మీద పడుకోబెడుతుంటే ఆడు లేచిపోతే పెదనాన్న నీకు ఆడుకోవడానికి చెల్లిని ఇచ్చే పనిలో ఉన్నాడు అని చెప్పు అన్నారు. అబ్బా, అబ్బాయి గారికి చాలా ఆశలు ఉన్నాయి అన్నాను. ఏ, నా ఆశలు తీరేవి కావా అన్నారు. నేను ఏమీ మాట్లాడలేదు. ఆయన వెనక నుంచి వచ్చి చీర లాగేసి నన్ను మంచం మీద పడేసి నా మీద ఎక్కేశారు. ఆగండి, కంగారెందుకు, నేను ఎక్కడికి వెళ్ళిపోను, ఇక్కడే ఉంటాను అన్నాను. అమ్మో, నేను అనుకున్న దానికన్నా నువ్వు ఎక్కువే మాట్లాడతావు, నీతో నేను మాట్లాడలేను అన్నారు. నా బొడ్డులోకి ఆయన రెండు వేళ్ళు పెడుతూ. ఆయన వేళ్ళు ఎందుకు పెట్టారో, తరువాత ఏం చేస్తారో నాకు అర్థమైంది. నేను వెంటనే ఆయనకి సహకరిస్తూ రెడీగా ఉన్నాను. ఒకసారి నా కళ్ళలోకి చూశాడు, దిగిపోనా అన్నట్టు. నేను సరే అన్నట్టు తల ఊపాను. ఆయన ఒక్కసారిగా నా మీదకు వచ్చేశారు. ఆయన చూసి నేను చిన్నగా నవ్వి అందుకే కంగారు వద్దు అన్నాను అని చిన్నగా నవ్వాను. ఆయన మళ్ళీ పైకి లేపి దిగిపోవడానికి సిద్ధం అయిపోయారు. ఈసారి నేను సహకరిస్తూ సరే అన్నట్టు సైగ చేశాను. ఆయన ఇంతగా ముందుకన్నా వేగంగా లోపలికి వచ్చేశారు. నాకు ఒక్కసారిగా స్వర్గం, నరకం ఒకేసారి కనిపించాయి.